రోబోటిక్ సర్జరీ అనేది దాని యొక్క అర్థం ఏంటి చూద్దాం. రోబోటా అనేది ఒక చెకోస్లోవేకియన్ వర్డ్. దాని అర్థం ఏంటి అంటే వెట్టి చాకిరీ చేసే కట్టు బానిస. అంటే మనకు ఒక నమ్మకస్తుడైన సేవకుడి కింద మనం చెప్పిన ఇన్స్ట్రక్షన్ తూచా తప్పకుండా పాటించడం అంతే తప్ప సొంతగా ఆలోచన అనేది దానికి లేదు. కాబట్టి రోబోని మనము మన యొక్క పనిముట్టుగా, ఒక అసిస్టెంట్గా, లాయల్గా ఉండేటువంటి ఒక ఎంప్లాయీగా, సబార్డినేట్గా, అసిస్టెంట్గా వాడుకోవచ్చు, అలా కూడా చెప్పచ్చు. అయితే స్పెయిన్కి సంబంధించిన ఒక రాజు ఉండేవాడు, లియోనార్డో డావిన్సీ అని పేరు. ఆయన నడుస్తూ వచ్చినప్పుడు ఒక సింహం గర్జించినట్టుగా సౌండ్తో పాటు నడిచి వచ్చేవాడు. ఆయన వెంట ఒక సింహం కూడా నడిచి వచ్చేదట. అది చెక్కతో తయారు చేసింది, కానీ అతను తాడు పట్టుకుని దాన్ని లాగుతూ వస్తుంటే అతను చేసిన ఒక బటన్ ప్రెస్ చేస్తే సింహంలాగా గర్జిస్తుంది. అంటే ఇవన్నీ ఒక బయట నుంచి చేసేటువంటి చిన్న ఇన్స్ట్రక్షన్ వల్ల లోపల పరికరం చేస్తుంది. అంటే అప్పట్లో కూడా ఈ రోబోటిక్ టెక్నాలజీ అనేది ఎవరో ఒక ఆలోచించి కార్పెంటర్స్, కొంతమంది ఎక్స్పర్ట్స్ అలాంటి రాజులకు ఇచ్చినటువంటి ఆ రోబోటిక్ సిస్టమ్, ఆ డవిన్షి అనే పేరుని ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన మొట్టమొదటి రోబో కూడా పెట్టారు. దాని పేరే డవిన్షి రోబోటిక్ సిస్టమ్.